హాయ్ హలో అందరికీ నమస్తే, Harika Raj Official ఛానల్కి స్వాగతం. సో చాలా ఎర్లీగా ఈరోజు అయితే వీడియో స్టార్ట్ చేస్తున్నాము. సో ఇప్పుడైతే మేము టెంపుల్కి వెళ్తున్నాము. ఈరోజు స్కందషష్ఠి అనమాట. సో స్కందషష్ఠి సందర్భంగా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఏ టెంపుల్కి వెళ్తున్నాము అనేది అంతా కూడా మీకు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. మేమైతే రెడీ అయిపోయాము, ఒకసారి అందరినీ చూపిస్తాను చూడండి.
నా నిద్రమొహం మీకు ఆల్రెడీ కనబడిపోతుంది కదండి. ఇవాళ పొద్దున్నే ఏదో పెద్ద పని ఉందని చెప్పేసి ఐదు గంటలు లెగ్గొడేసి స్నానం చేయమని టీ షర్ట్ వేసుకోవద్దని ఈ ఎర్ర షర్ట్ వేసుకోమని ఇచ్చిందండి హారిక. మొత్తం ఇప్పుడైతే ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఆ ప్లేస్కి వెళ్ళాలంటే ఇవాళ ఎర్ర షర్ట్ వేసుకోవాలంట. అందుకే హారిక కూడా ఎర్ర బట్టలు వేసుకుంది, ఎర్ర చీర కట్టుకుంది. నడిచి నువ్వు నడిచి కడిగానులే కడిగానులే, స్మెల్ మామూలే ఇంకా అది.
మనం వెళ్ళిన ప్లేస్కి వెళ్ళి రావడానికి ఎలాగా ఫోర్ అవర్స్ పట్టేలా ఉంది. ఈలోపు ఛార్జింగ్ పెట్టేస్తే ఛార్జింగ్ ఫుల్ అయిపోద్ది కదా అని చెప్పేసి మనం ఓలా బండికి అయితే ఛార్జింగ్ పెట్టేస్తున్నాను. ఓలా అయితే నాకు చాలా హెల్ప్ అవుతుందండి.
చూసేసాం.
ఎలా ఉందో షర్ట్. ఇది ఒక ఐదు సంవత్సరాల క్రితం, నాలుగైదు సంవత్సరాల క్రితం ఇది షర్ట్.
అన్ని సంవత్సరాలు ఏమైపోలేదు.
ఇది ఇలా వస్తుంది, బటన్ కటింగ్ ఇలా వస్తుంది. బాగా మాకు ఇలా స్ట్రైట్గా ఉంటుంది కదా. ఇది కొంచెం ఏదో మోడల్ మా బామ్మది కొన్నాడు అనమాట.
వెనక్కి వెళ్ళి ఇంకా బాగా సేమ్ మా నాని
సేమ్ షర్ట్ మా బామ్మది కూడా నాకు కూడా ఉంటుంది అనమాట. మా బామ్మది కొన్నాడు ఇది షర్ట్.
ఆన్లైన్లో పెట్టినట్టున్నాడు. వర్షం పడ్డది ఇప్పటి వరకు, ఇప్పుడే కొంచెం వర్షం తగ్గిందనమాట. ఇంకా డాడీ గారు అయితే వేసుకుని వెళ్దామని డాడీ గారు అయితే బయటికి తీసాడు. నిన్న నా బర్త్డే వీడియో పెట్టిన తర్వాత చాలా మంది కామెంట్స్ చేశారు, హ్యాపీ బర్త్డే హారిక అని. విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను మీ అందరి విషెస్కి. అండ్ అలాగే షార్ట్ పెట్టినప్పుడు షార్ట్కి కూడా చాలా మంది విషెస్ చెప్పారు, లాంగ్ వీడియోలో విషెస్ చెప్పారు. అండ్ పర్సనల్గా Instagram లోని అలాగే బిజినెస్ ఫోన్కి కూడా చాలా మంది విషెస్ చేశారు. సో అందరికీ కూడా చాలా చాలా thanks. మా తమ్ముడి బర్త్డే వచ్చేసి జూలై థర్డ్ అనమాట. నా బర్త్డే జూలై సిక్స్త్. అంటే మా ఇద్దరి బర్త్డేస్కి మధ్యలో టూ డేసే గ్యాప్ ఉంటుంది. చాలా మంది వెంట వెంటనే చేసేసుకుంటున్నారు బర్త్డేస్ అనేసి అంటున్నారు అనమాట. మా మమ్మీ నా బర్త్డే దగ్గరికి వచ్చేస్తుందంట, నాని డెలివరీ టైము. సో ఇద్దరిది ఒకే రోజు వచ్చేస్తుందేమో, ఇద్దరికి కలిపి చేసేయచ్చు బర్త్డేస్ అనేసి అనుకున్నారు. కానీ మేము అలా ఒప్పుకోలేదన్నమాట. ఆడు రెండు రోజులు ముందు పుట్టేసాడు, ఇద్దరిది ఒకే రోజు వచ్చేస్తుందేమో అని. సో ఆడిది టూ డేస్ ముందు వస్తుంది, తర్వాత నా బర్త్డే వస్తుంది. కానీ పెద్దదాన్ని నేనే, ఆడు నాకంటే చిన్నోడు. వాడి బర్త్డే వీడియో పెట్టినప్పుడు కూడా చాలా మంది వాడిని బ్లెస్ చేశారు, అలాగే వాడికి కూడా విషెస్ చెప్పారు. వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఈ లొకేషన్ చూస్తుంటే మేము ఎక్కడికి వచ్చామో ఎవరికైనా అర్థమైందా?
బుజ్జి మా జాయ్ గారిని దేబెట్టడానికి వచ్చామన్నమాట.
మరి కాళ్ళే వెనక నొప్పి పెట్టా
జాయ్ గడు వాకింగ్ అనమాట. ఒక అందుకాడు వాకింగ్ ఎలా చేస్తాడంటే వాడి ఆనందాలన్నీ తీర్చుకోవడానికి అన్నట్టు చేస్తాడు.
అనుకోని కూడా మానేస్తాడు.
వస్తాడు. జాయ్ గాడిని ఇంట్లో పెట్టేసి భీమరాజు గారు అయితే పొట్టేసుకుని వచ్చేస్తున్నారంట. గొండు పొట్ట కూడానే.
అంటే ఇదే ఇక్కడ అమ్ముతారు అక్కడ.
మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట.
అంటే ఆంధ్ర అమ్మవా మరి?
మా అమ్మ కూడా మేము వెళ్ళే ట్రిప్లో యాడ్ అయ్యింది.
ప్యాకింగ్.
ట్రిప్పే
ట్రిప్పు.
ఎన్ని ఊర్లు?
మరే.
ఏమో తెలియదు, మీ ఇష్టం.
మా ట్రిప్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అనుకుంటున్నారా? కాకినాడ జగన్నాథపురం దగ్గర నుంచి ఘాటీ సెంటర్ వరకునే. ఎక్కడి నుంచో ఎక్కడికి వెళ్ళిపోయాం అనుకున్నారనుక, అంటే కాకినాడ వరకు తెలుస్తుంది కానీ ఘాటీ సెంటర్ అంటే కాకినాడలో అని మన మిగతా వాళ్ళకి తెలియదు కదండి. ఏం లేదండి, మా అత్తగారింటి దగ్గర నుంచి ఒక కిలోమీటర్న్నర దూరం అంతండి ఈ ఘాటీ సెంటరు. కానీ ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇది నేను ఇక్కడ రావడం సెకండ్ టైం అనమాట. వాస్తవంగా ఏంటంటే మా ఊర్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి మా తాతయ్య గారు ప్రతిష్ఠించిందండి. మా తాతయ్య గారు చనిపోయిన తర్వాత గుళ్ళో పూజారి చేసే పనులు మేము చేసేవాళ్ళం అనమాట. అంటే సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి కూడా ఆ పూజలు అభిషేకాలు అవన్నీ కూడా మేమే చేసేవాళ్ళం మా తాతయ్య గారు చనిపోయిన కొన్ని సంవత్సరాల తర్వాత. ఈరోజు ఏటి పూజ అన్న?
ఏంటి?
స్కంద షష్ఠ.
స్కంద షష్ఠి.
అంటే ఈరోజు స్పెషల్ ఏదో ఉందంటండి, స్కంద షష్ఠి అంట. మామూలుగానే ఏదైనా కుజదోషం ఉంటే కుజదోష నివారణగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తాం కదా. అలాగే స్కంద షష్ఠి నాడు ఏదో కొన్ని పనులు చేస్తే సంతానం కలుగుద్దని, పెళ్లి కాలని వారికి పెళ్ళి అవుతుందని ఏదో ఉందంట. అయితే ఈరోజు అందుకని చెప్పేసి సుబ్రహ్మణ్య స్వామి గుడికి అయితే వచ్చాం అనమాట అండి. మీ అందరికీ చాలామందికి తెలిసే ఉంటుంది మరి సుబ్రహ్మణ్య స్వామికి ఎరుపు రంగు బట్టలన్నా, ఎరుపు రంగు పువ్వులన్నా, ఎరుపు రంగు ప్రసాదం అన్నా చాలా ఇష్టం కదా. అందుకని చెప్పేసి మేము కొంచెం స్వామి దగ్గర పెట్టాల్సిన కొన్ని రిక్వెస్ట్లు అయితే ఉన్నాయి మనవి.
మార్కులు పెట్టాలి.
అందుకని చెప్పేసి సుబ్రహ్మణ్య స్వామి దగ్గర కొంచెం మెప్పు పొందుదామని చెప్పి ఎరుపు రంగు బట్టలు వేసుకుని వచ్చామన్నమాట అండి. ఇక్కడ ఈ గుడి దగ్గర స్పెషల్ ఏంటంటే అండి, అక్కడ రెండు చేతి పంపులు ఉంటాయి, అలాగే చిన్న బిందెలు కూడా ఉంటాయండి. అది ఎవరిష్టాన్ని బట్టి వారు ఐదు బిందెలు, తొమ్మిది బిందెలు, నూట ఒక్క బిందెలు, పదకొండు బిందెలు అలా వేస్తారనమాట.
నూట ఎనిమిది.
నూట ఎనిమిది అలా బిందెలు నీళ్ళతో పట్టి అక్కడ ఉన్న జంట నాగులకైతే వేసి అభిషేకం చేస్తారనమాట అండి. చాలామంది పాలు, తేనె, నెయ్యి వాటితో కూడా మనకు మనమే స్వయంగా ఆ జంట నాగులకైతే అభిషేకం చేసుకుని మన మనసులోని కోరికలు కోరుకుంటాం కదండి. సో ఆ విధంగా కోరుకుంటాం అనమాట అండి. చాలామంది అయితే వచ్చారు ఇవాళ. ఈ స్కంద షష్ఠి గురించి తెలుసు అనుకుంటాను.
అందుకే కొంచెం జనం అయితే ఎక్కువ ఉన్నారు. మామూలుగా అయితే కొంచెం జనం పర్వాలేదు, తక్కువ మంది ఉంటారు. మీరు ఎవరికైనా సరే తెలియకపోతే ఒకసారి అయితే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. మామూలుగా గుడికి వెళ్తేనే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాంటిది కాకినాడలో ఉన్నా సరే మెయిన్ రోడ్ పక్కనే ఉన్నా చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఈ గుడి అయితే. ఇంకా తెచ్చిన ఎరుపు పువ్వులతో అయితే జంట నాగులను అలంకరించి తెచ్చిన ఆవు పాలతో స్వామివారిని అభిషేకం చేసి, అలాగే జంట నాగులు కూడా ఆ ఆవు పాలతో అభిషేకం చేయించి మన మనసులో ఉన్న కోరికలన్నీ కోరుకున్నాం అనమాట అండి. వాయిస్ తేడాగా వస్తుంది, నేను భీమరాజు గారిని కాదనుకోకండి, నేను భీమరాజు గారినే. ఎందుకంటే ముక్కు నిండా బంగారం కారిపోతుంది అనమాట, అందుకని చెప్పేసి కొంచెం మాట అలా బరువుగా వస్తుంది. రొంప అయితే మాత్రం చాలా గట్టిగా చేసిందండి. మొన్న బయటకు వెళ్ళినప్పుడు పని మీద వర్షం దెబ్బకు ఫుల్గా తడిసిపోయాను అనమాట. ధైర్యం జేబులో ఉన్నదేమో ఐఫోను, తడిసినా ఏం పర్లేదు, డబ్బులా ఇంటికి వెళ్ళిన తర్వాత ఆరబెట్టుకోవచ్చు అనే ధైర్యంతో ఎక్కడా ఆగకుండా వచ్చేసాను అనమాట. ఇంటికి వచ్చేసిన తర్వాత ఆ ధైర్యం పక్కన పెడితే నా ముక్కు, నా మొత్తం హెడేక్, ఫుల్గా జలుబు, గట్టిగా ఉంది మోపు. నా రొంప విషయం పక్కన పెట్టి ఇంక దేవాలయం విషయంకి వచ్చేస్తే అరచేతిలో హారతి ఇచ్చేస్తుంది అనుకుంటున్నారనుక, లేదండి. అక్కడ చిన్న ప్రమిది ఉంటే ఆ ప్రమిదిలో కర్పూరం వేసి హారతి ఇస్తుంది అనమాట హారిక. ఏదైనా గుళ్ళోకి వెళ్తే మొట్టమొదటిగా నేను చూసేది ఏంటంటే అక్కడ ప్రసాదం ఏం పెడుతున్నారని చూస్తానండి. కాకపోతే ఇక్కడ మనం కొట్టిన చెక్క, మనం ఇచ్చిన అరటిపళ్ళు తప్ప పెద్దగా ప్రసాదం అయితే ఏం పెట్టలేదు. మనం ఇచ్చింది మనకే ఇచ్చారు. నేను మాత్రం వెయ్యి కళ్ళతో ఎదురు చూశానండి ఎవరన్నా ప్రసాదం పెడుతున్నారేమో అని. ఇన్ని పూజలు, ఇన్ని అభిషేకాలు ఇవన్నీ చేసిన తర్వాత దేవుడికి మా అందరి నుండి ఒకటే రిక్వెస్ట్ వెళ్ళింది అనుకుంటున్నానండి. నా నుంచి ఒకటి, మా అమ్మ నుంచి ఒకటి, హారిక నుంచి ఒకటి, మా అత్తగారి నుంచి ఒకటి, ఇవన్నీ కలిసి ఒకటేమో అనుకుంటున్నాను. ఆ ఒకటే ఏంటనేది మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అది నిజమే కాదో నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో. బిల్లా సినిమాలో చూసినప్పటి నుంచి ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. ఈ మధ్యకాలంలో అయితే మా బామ్మర్ది అయితే వెళ్ళాడు మలేషియా ఎక్కడికి అనుకుంటాను, అక్కడ ఉంటుందండి పెద్ద విగ్రహం. నిజంగా అదృష్టం ఉండాలండి ఆ కళ్ళకి. మా బామ్మర్దికి ఆ అదృష్టం అయితే దక్కింది. సో అలాంటి విగ్రహమే ఇక్కడ మన కాకినాడ ఘాటి సెంటర్లో కూడా ఉందన్నమాట. హ్యాపీ అనిపించిందండి సుబ్రహ్మణ్య స్వామిని ఇంత పెద్ద విగ్రహంలో చూసి, చాలా చాలా బాగుందన్నమాట. మీరు కూడా కాకినాడ నియరెస్ట్లో ఎవరైనా ఉన్న వాళ్ళు ఉంటే వెళ్ళండి, ఎందుకంటే చాలా ప్రశాంతంగా ఉంది. రోడ్డు పక్కన ఉన్న గుళ్ళో ఉన్న చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. రోడ్డు పక్కన ఉంటే డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటాయి, ఆ ట్రాఫిక్ సౌండ్ ఈ ట్రాఫిక్ సౌండ్ అని. ఆ సౌండ్ ఉన్నా సరే మళ్ళీ ప్రశాంతంగా ఉందండి. గుడి దగ్గర నుంచి బయలుదేరి పనుండి ఒక చోట ఆగి అత్తయ్య గారింటికి వెళ్ళి మన జాయ్ గారిని పికప్ చేసుకుని వస్తూ ఉంటే ఆడి సీట్లో కూర్చోడంట, అద్దం దగ్గర కూర్చుంటాడంట. అందరూ బొమ్మలు పెట్టుకుంటారు, కుక్క బొమ్మలు ఆ బొమ్మలు ఈ బొమ్మలు అని. మాకేమో ఒరిజినల్ కుక్కనే పెట్టాం, అయినా సరే ఆడు కుదురు ఉండదండి.
వ్యాధి అండి వ్యాధి, ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, వ్యాధి అన్న వ్యాధి, కుదురుగా కూర్చోనవదు నిలకడగా నుంచోనవదు అని. అలాగనమాట మా జాయిగాడు. మామూలుగా కాదండి, అల్లరి ఎంత అల్లరి చేస్తాడంటే అంత అల్లరి చేస్తాడు. కుదురుగా ఒక్క చోట మాత్రం అలా కూర్చోడు.
అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి చక్కగా టీలు తాగేసి మళ్ళీ అయితే రిటర్న్ టు హోమ్ అన్నమాట. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏంటి బుజ్జి, what next
What next చూడండి, మీరే చూసి సరదా పడండి.
అనమాట. ఏంటంటే ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత యాక్చువల్లీ పార్సల్స్కి సంబంధించిన వర్క్స్ కూడా ఉన్నాయి. చాలామంది మనకి ఇంటర్నేషనల్ నుంచి కూడా ఆర్డర్స్ అయితే వస్తున్నాయి కాబట్టి వాటికి సంబంధించినవన్నీ కూడా మేము ఇప్పుడు వెళ్ళిన తర్వాత తయారు చేయాల్సిన ఉంటాయి అన్నమాట. అలాగే ఎవరన్నా ఆర్డర్స్ ఇవ్వాలి అంటే ఇక్కడ మీకు ఒక నెంబర్ ఇస్తున్నాను నేను, అలాగే చెప్తాను చూడండి, double nine one two eight three six four five one. ఈ నెంబర్కి కనుక మీరు ఆర్డర్ చేసుకున్నట్లయితే మీకు ఏ ప్రోడక్ట్స్ అన్నా పికిల్స్ కానీ, non veg pickles, veg pickles, oils, cold press oils అనమాట అన్నీ కూడా. అలాగే పికిల్స్లో యూజ్ చేసే ఆయిల్ కూడా కోల్డ్ ప్రెస్ ఆయిల్సే మేము యూజ్ చేస్తాము. ఇంకా చాలా రకాలైన వడియాలు ఇలా చాలా రకాలైతే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఒక్కసారి మీరు హాయ్ అని మెసేజ్ పెట్టారనుకోండి, ఆటోమేటిక్గా మా దగ్గర అవైలబుల్ ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ కూడా మెనూ అండ్ ప్రైసెస్తో సహా మీకైతే వచ్చేస్తాయి. అందులో మీకు ఏవేవి కావాలో, ఎంతెంత క్వాంటిటీ కావాలో పెట్టి డెలివరీ అడ్రస్ పెడితే మీకు ఈజీగా ఆర్డర్ చేసుకునే వే అంతా కూడా మా స్టాఫ్ అయితే మీకు రిప్లై ఇస్తారు. సో ఇదన్నమాట ప్రాసెస్. ఎవరైనా ఆర్డర్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. పికిల్స్ అయితే ఎక్సలెంట్గా వెళ్తున్నాయి, ఇంటర్నేషనల్ నుంచి కూడా వస్తున్నాయి. అలాగే ఎస్పెషల్లీ మ్యాంగో జెల్లీ. బుజ్జి, మ్యాంగో జెల్లీకి అంత మంచి పేరు వచ్చింది బుజ్జి అసలు.
ఒక్క నెగిటివ్ కూడా లేదండి.
మ్యాంగో జెల్లీకి అయితే చాలా మంచి పేరు వచ్చింది.
ఎందుకంటే
ఎందుకో రీజన్ తను క్లియర్గా చెప్తారు వినండి.
అంటే మామూలుగా ఇప్పుడున్న కాలంలో అంతా బిజినెస్ ఫుడ్ ఐటమ్స్ కానీ కాంపిటీషన్ మీద చేస్తున్నారు తప్ప క్వాలిటీగా ఎవరు చేయట్లేదు. ఎందుకంటే రేట్ని డిసైడ్ అవుతున్నారు, అక్కడ ఎంత రేట్ కదండి, మీ దగ్గర రేట్ ఎంత అని. సో నేను ఎప్పుడు కూడా కాంపిటీషన్ బిజినెస్ అనేది చేయను అనమాట. ఫుడ్ విషయంలో అసలు చేయను అనమాట. ఎందుకంటే కాంపిటీషన్కి వెళ్తే క్వాలిటీ పోద్ది, దానివల్ల చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. సో క్వాలిటీలో అయితే కాంప్రమైజ్ అవనండి, కావాలంటే డబ్బులు అడిగి తీసుకుంటాను తప్ప క్వాలిటీలో అయితే కాంప్రమైజ్ అవను. మెయిన్ మన మామిడి తాండ్రకి ఇంత పేరు రావడానికి రీజన్ ఏంటంటే, అంటే ప్రజెంట్ మార్కెట్లో దొరికే బెల్లం ఎలా ఉంటుందో ఏంటో మీకు తెలుసు కదా, అది అసలు బెల్లం అని అంటారు. మనం అమ్మే ఆర్గానిక్ బెల్లం తాండ్ర తయారు చేసి దగ్గర తీసుకెళ్ళి అక్కడ నేను ప్రత్యేకంగా తయారు చేయించుకుంటున్నాను అనమాట తాండ్ర. అందుకే మీరు చిన్నప్పుడు అదే చాలా సంవత్సరాల క్రితం ఒరిజినల్ ప్యూర్ బెల్లం దొరికేది కదా, అప్పుడు మీరు తిన్న తాండ్ర రుచి అయితే ఇప్పుడు మన మామిడి తాండ్రలో కనపడటం వలన మనకి అంత మంచి పేరు, అలాగే మంచి
ఇలా తెస్తే అలాగ అయిపోతుంది, ఇలా తెస్తే.
అలాగైపోతుంది తాండ్ర అయితేని.
కొన్ని సంవత్సరాల క్రితం మీరు తిన్న తాండ్ర రుచి ఎలా అయితే ఉందో ఇప్పుడు మన తాండ్ర అయితే అంత బాగుంటుంది అనమాట అండి. మెయిన్ ఏంటంటే ఆవకాయ పచ్చడి పెట్టినప్పుడు ఆవకాయకి ఎంత వాల్యూ ఇచ్చి మన క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వకుండా పెట్టి మంచి పేరు సంపాదిస్తామో, అలాగే మామిడి తాండ్రలో కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈ సీజన్లో మనకి మెయిన్ కస్టమర్స్ జరిగే బిజినెస్లో ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మామిడి తాండ్ర ఉందన్నమాట. ఇప్పుడు ఆవకాయ సీజన్లో ఆవకాయ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎలా ఉంటుందో ఇప్పుడైతే మామిడి తాండ్ర ఉందన్నమాట. ఇది కూడా లిమిట్గానే ఉంటుంది అనమాట అండి. ఎవరైనా కావాలంటే వెంటనే డిస్ప్లే మీద కనబడుతున్న నెంబర్కి అయితే ఆర్డర్ చేసుకోండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే Kitchen Groceries కూడా మన దగ్గర ఉన్నాయండి. అంటే మార్కెట్లో ప్రతి చోట దొరికితే దానికి దీనికి డిఫరెంట్ ఏంటంటే ఒకసారి ఆర్డర్ పెట్టుకోండి, తక్కువ క్వాంటిటీ ఆర్డర్ పెట్టుకోండి, డిఫరెన్స్ ఏంటి మీకు తెలుస్తుంది కదా. తర్వాత మీరు బల్క్లో అయితే ఆర్డర్ ఎదురు. కానీ ఇప్పుడు తాండ్ర కూడా అలాగే అండి. ఫస్ట్ అందరూ అర కేజీ పావు కేజీ అలా ఆర్డర్ ఇచ్చుకున్నారు కేజీని. తర్వాత డెలివరీ అయిన తర్వాత వాళ్ళు రెండేసి కేజీలు మూడు కేజీలు, కొంతమంది అయితే అమెరికా అలా పట్టుకెళ్ళడానికి ఐదేసి కేజీలు అలా తీసుకెళ్తున్నారు అనమాట.
మీరైతే అనుకుంటారు కదా ఏంటి ఈరోజు స్పెషల్, అంత స్పెషల్గా గుడికి వెళ్ళి రావడానికి రీజన్ ఏంటి అని అయితే మీరు అందరూ అనుకుంటారు కదా. అంటే ఈరోజు స్కందషష్ఠి అనమాట. స్కందషష్ఠి అంటే ఏంటి అంటే ఎవరికైతే పిల్లల కోసం ఎదురు చూసే వాళ్ళు ఉంటారో వాళ్ళకి పిల్లలు పుట్టడం కోసం, అలాగే పెళ్లి కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పెళ్ళిళ్ళు అవ్వడం కోసం, అలాగే కుజ దోషాలు అలాంటి దోషాలు ఉన్న వాళ్ళు ఆ దోషాలన్నీ తొలగడానికి ఈ స్కందషష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన రంగు ఏంటి అంటే ఎరుపు రంగు అనమాట. ఎరుపు రంగు వస్త్రాలు ధరించి, అంటే ఇదిగోండి మేము కూడా ఎరుపు రంగే ధరించామన్నమాట. ఎరుపు రంగు పువ్వులు అలాగే ఎరుపు రంగు ప్రసాదం ఇవన్నీ కూడా స్వామివారికి సమర్పించి నైవేద్యంగా పెట్టి, అలాగే మీరు చూశారు కదా అక్కడ జంట నాగులు ఉన్నాయి కదా, ఆ జంట నాగులకి మేము పసుపు కుంకుమ నీళ్లు కలిపి నీళ్ళలో కలిపి బిందెలతోటి తొమ్మిది బిందెల పాటు మేము ఆ నవ అక్కడ ఉన్న జంట నాగులన్నిటికీ కూడా వేసి సలివిడి వడపప్పు నైవేద్యంగా పెట్టి అరటిపళ్ళు కొబ్బరికాయ తీసుకొని వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. సుబ్రహ్మణ్య స్వామికి ఈ రోజు గనక అంటే స్కందషష్ఠి రోజు గనక ఇలా చేసినట్లయితే పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలుగుతారు, అలాగే ఎటువంటి దోషాలు ఉన్నా సరే ఆ దోషాలన్నీ కూడా తొలగుతాయి అన్నమాట. అందుకోసం అని చెప్పి ఈ స్కందషష్ఠి రోజు ఇలా చేస్తారు. అందుకే మేము కూడా చేసాము. అంటే దేవుడి అనుగ్రహం కోసం మేము కూడా చేసామన్నమాట. అలాగే సుబ్రహ్మణ్య స్వామి మా ఇంటి ఇలవేల్పు అనమాట. చిన్నప్పటి నుంచి కూడా భీమరాజు గారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు అందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామిని బాగా కొలిచేవారంట. అలాగే భీమరాజు గారి వాళ్ళ తాతయ్య గారు సుబ్రహ్మణ్య స్వామి గుడిని ప్రతిష్టాపించారంట. కాబట్టి మాకు సుబ్రహ్మణ్య స్వామి ఇంటి ఇలవేల్పు అనమాట. అందుక అందుకోసం అని చెప్పి స్కంద షష్ఠి రోజు మేమైతే ఇలా పూజ చేసుకున్నాము. అలాగే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంది. కొంచెం ప్రశాంతత కలగడం కోసం, అలాగే మేము ఏవైతే చేస్తున్నామో వ్యాపారాలు అలాంటివన్నిటిలోని ఎటువంటి ఆటంకాలు జరగకుండా అన్నీ కూడా నిర్విఘ్నంగా జరగాలని చెప్పేసి మేమైతే ఈరోజు గుడికి వెళ్ళి దండం పెట్టుకొని అయితే వచ్చామన్నమాట. అలాగే గుడిలో దీపారాధన కూడా చేసాము. మాకైతే ఈరోజు చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకు అంటే ఎప్పుడు బిజీ బిజీ లైఫ్లోనే ఉంటాం కదా, బిజినెస్ అనేసి అలాగే యూట్యూబ్ ఇవన్నీ చేస్తూనే ఉంటాము. బట్ మనం కూడా దేవుడి గుడికి వెళ్ళాము అంటే ఆ ప్రశాంతత ఎంతో కొంత నాకైతే వస్తుంది, అలాగే బుజ్జికి కూడా వస్తుంది. అలా మనం ఎంత బిజీగా ఉన్నా సరే దేవుడికైతే వారానికి ఒక్కరోజన్నా నేనైతే కేటాయిస్తాను. ఇంట్లో దండం పెట్టుకోవడం కానీ గుడికి వెళ్ళడం కానీ ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మైండ్ అంతా కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే. అలాగే ఇంట్లో కూడా నేను శుక్రవారం నాడు ఏం చేస్తానంటే ఇంటి ఇల్లంతా కూడా ధూపం వేస్తాను. దానివల్ల ఒక నాకు ఏదో పాజిటివ్ వైబ్ అయితే అనిపిస్తుంది అనమాట. అలా ధూపం వేసుకోవడం వల్ల, ఇంట్లో దీపం పెట్టుకోవడం ఇలాంటివి చేయడం వల్ల ఇల్లంతా ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చిందన్న ఫీలింగ్ అనమాట. ఆ పాజిటివ్ ఎనర్జీ మనలో కూడా వచ్చిందనుకోండి, ఆటోమేటిక్గా మనము చేసే ఏ పనన్నా సరే పాజిటివే అవుతుంది అని నేనైతే అనుకుంటాను. మీలో ఎవరికన్నా ఇలాంటి అనుభూతి అయితే ఉంటుందా? అయితే కామెంట్ సెక్షన్లో పెట్టండి. నాకైతే పర్సనల్గా అలా అనిపిస్తుంది. గుడికి వెళ్ళొస్తే ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. అలాగే ఇంట్లో దండం పెట్టుకున్నా కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. మనం ఏదన్నా చెయ్యాలి అనుకున్నప్పుడు ముందుగా ఖచ్చితంగా మేమైతే దండం పెట్టుకుంటాము. దండం పెట్టుకున్నాక ఏ పనన్నా, ఏ కొత్త పని స్టార్ట్ చేయాలన్నా సరే ఖచ్చితంగా పూజ చేసుకున్న తర్వాతే స్టార్ట్ చేస్తాము. సో అదన్నమాట. అంటే ఇంకా మీకు దీన్ని బట్టి అర్థం అవ్వాలి మేమేవో ఇంకా కొత్త కొత్తవి అన్నీ ప్లాన్ చేస్తున్నాము యూట్యూబ్ పరంగా కూడా. అవన్నీ కూడా మీకు ఫర్దర్గా వచ్చే వీడియోస్లో ఉంటాయి. సో అందుకోసం అని చెప్పి మేమైతే గుడికి వెళ్ళామన్నమాట ఈ స్కంద షష్ఠి రోజు. మీలో ఎవరన్నా సరే ఇలా పిల్లల కోసం ఎదురు చూసేవాళ్ళు, అలాగే పెళ్లి కోసం ఎదురు చూసేవాళ్ళు, ఇంకా ఎటువంటి దోషాలు కానీ ఏమన్నా ఉన్నాయి అనుకునే వాళ్ళు, అవన్నీ కూడా తొలగిపోయి మీకు అంతా మంచి జరగాలి అనుకుంటే మీరు కూడా తప్పకుండా స్కంద షష్ఠి రోజు ఇప్పుడు మేము ఎలా అయితే చేసామో అదే విధంగా గుడికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకొని ప్రశాంతంగా అన్నీ తొలగిపోయి ఇక్కడ నుంచి మంచి జరుగుతుందనేసి ఆశించండి. తప్పకుండా మంచి జరుగుతుంది. స్కంద షష్ఠి కోసం పూర్తి వివరాలు అయితే నేనైతే చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేనైతే తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఇప్పటి నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఈ వ్లాగ్ అయితే ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది.
అలాగే అలాగే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎందుకు ఉండదు. నడుము పడిపోయింది ఇక్కడ. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి శుక్రవారం పొద్దున్న ఇంట్లో పూజ అనమాట అండి. నిన్న గురువారం మధ్యాహ్నం ఏమైందంటే గురువారం, ఆదివారం, సోమవారం మా ఇంటికి చుట్టాలు కూడా రావద్దని చెప్పేస్తామండి. ఎందుకంటే ఈ పచ్చళ్ళు పెడతామా, వాటికి సంబంధించిన సామాన్లు ఉంటాయండి. అవి తోమడానికి సావాల. ఏ ఆ పెట్టేటప్పుడు కింద ఒక సుక్క ఒక సుక్క నూనె కారుతుంది. ఏ ఇల్లు గుమ్మాలు కడగాల. గురువారం గురువారం మా ఇంట్లో మామూలు పని ఉండదండి. మధ్యాహ్నం వరకు ఓకే, ఆ పని ఈ పని చక్కబెట్టేసుకుంటాం, యూట్యూబ్లో వీడియో అని ఎడిటింగ్ చేసుకుని ఉంటే పెట్టేసుకుంటాం. కానీ మధ్యాహ్నం ఉంటుంది చూసారా, ఇల్లు గుమ్మాలు కడగడం, ఆ సామాన్లు తోమడం, ఒళ్ళు ఓనం అయిపోద్ది అనమాట. మధ్యాహ్నం మొదలెడితే ఏ టైంకి అవుతుందో మాకే తెలియదు. ఇంక ఇవాళ శుక్రవారం కదండి, ప్రతి శుక్రవారం ఏంటంటే ఇంకా హాయిగా పూజ చేసి ధూపం వేస్తుంది మొత్తం గది అంతానే, లచ్చిందేవి లోపలికి వచ్చేయాలని, ఇంట్లో ఉన్న అన్నం ఉంటే బయటకు పోవాలని. ఇందాక చూసారా హారిక క్యూఆర్ కోడ్కి తెగ ఫోన్పే క్యూఆర్ కోడ్ ఉంటుంది కదా, దానికి తెగ ధూపం వేసేస్తుంది అనమాట. ఆర్డర్లు తెగ వచ్చేయాలి, తెగ వేసేయాలి ఆర్డర్లు అని చెప్పేసి ధూపం మొత్తం క్యూఆర్ కోడ్కి తెగ ఇచ్చేసింది అనమాట అండి. ఇంకా బిజినెస్ ఫోన్పే ఉంటుంది, అత్మాను మోగాలి. ఏమని మోగుతుంది బుజ్జి? గురువుగారు మీ ఫోన్లో నలభై రూపాయలు వచ్చాయి, గురువుగారు మీ ఫోన్లో మామిడి తండ్రి ఏమైనా మూడు వందల యాభై రూపాయలు వచ్చాయి, అలా మోగుద్దా?
మామిడితాండ్ర ఏమని నేను చెప్పలే.
సో ఇంక మొత్తమే ఫైనల్గా నిన్నంతా పైన కూడా అంతా కడిగేసాం కదండి. ఇంక ఎలాగ శుక్రవారం కదా, శుక్రవారం పైన కూడా రెండు అగరత్తులు వెలిగించేసి రెండు దీపాలు వెలిగించేసి దండం పెట్టేద్దనమాట. వ్యాపారం దినదిన అభివృద్ధిగా ఆరు కాయలు మూడు పూలు, మూడు పూలు ఆరు కాయలే, అదంటండి మూడు పూలు ఆరు కాయల దినదిన అభివృద్ధి చెందాలని చెప్పేసి శుక్రవారం పైన కూడా పెట్టేస్తుంది అనమాట అండి.
మూడు పూలు ఆరు కాయలు.
వాస్తవంగా అయితే నేను శుక్రవారం టైంలో కొంచెం ఏమైనా బయట ఉంటే బయటికి వెళ్ళిపోతాను. ఇవాళ లక్కీగా ఇంట్లో ఉన్నాను, ఎందుకంటే ఆల్రెడీ బయట వర్షం పడుతుంది, ఆల్రెడీ జలుబు రొంప ఫుల్గా ఉంది. ఇంకా అందుకే ఇంట్లో నుంచి బయటికి ఎక్కడికే కదలలేదు. ఇంట్లోనే ఉండడం వల్ల ఇంక ఈ పూజలో నేను కూడా హాజరవ్వాల్సి వచ్చిందనమాట. మొన్న వర్షంలో తడిచానండి ఆల్రెడీ. అది కాకుండా మళ్ళా నిన్న ఈ పైన శుభ్రంలోని సామాన్లు తోమే పనిలోని, ఇల్లు గుమ్మాలు కడిగే పనిలోని మళ్ళా సినుకుల్లో తడడం వల్ల ఇంకా జలుబు బాగా ఎక్కువైపోయింది అనమాట అండి. ఇప్పుడు మీరు చూస్తున్న టేబుల్ మీద అన్ని ప్యాకింగ్ చేసే మీకైతే పార్సిల్స్ పంపిస్తాం అనమాట అండి. ఈ టేబుల్ నాకు బాగా సెంటిమెంట్ అనమాట. ఇప్పుడు నుంచి కాదండి, చీరల వ్యాపారం చేసినప్పుడు చేయించుకున్నానండి ఆ టేబుల్. మా అన్నయ్య చేయించాడు కాకినాడ అన్నయ్య. అప్పటి నుంచి ఇప్పటికీ ఆ టేబుల్ అలా కంటిన్యూగా వాడుతూనే ఉన్నాను అనమాట అండి. అది ఒక సెంటిమెంట్ అనమాట అండి. ఎంత ఎత్తు ఎదిగినా సరే కొన్ని కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి కదండి మనకి. అలాగా ఆ టేబుల్ మాత్రం నేను వదలలేదనమాట. సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళినప్పుడు ఆ దేవుడిని మొక్కుకున్నా, ఇంట్లో మనం అమ్మవారి దండం పెట్టుకున్నా, మాకు ప్రస్తుతం ఉన్న లోటు ఒకటో ఒకటండి. దాని గురించి అన్నీ మొక్కుంటున్నాం. అది ఏంటంటారో మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి, చూద్దాం. నిజమే కాదో చెప్తాను నెక్స్ట్ వీడియోలో. చాలామంది పూజలో కూర్చున్నప్పుడు ఒకదానికోసం బాగా వెయిట్ చేస్తారండి. అదేంటంటే ఇగోండి ఈ హారతే, ఈ హారతి ఇచ్చేస్తే పూజ అయిపోయినట్టే లేచి వెళ్ళిపోవచ్చు కదా అని చాలామంది మగవాళ్ళు ఆలోచిస్తారు కదా. అప్పుడప్పుడు నేను కూడా అలా అనుకుంటాను అనుకోండి, కొన్నిసార్లు తప్పదు. మరి మనకు కావాల్సిన రిక్వెస్ట్లు దేవుడు వినాలంటే మరి మన టైం ఎంతో కొంత మరి దేవుడి కోసం కేటాయించాలి కదండి. ఇగోండి ఇవన్నీ నేను తోమేటప్పుడు నడుము పడిపోయిందనమాట.
గురువారం అయితే ఇంకా మా ఇంట్లో ఫోన్లు మిగతా పనులు అన్నీ పక్కన పెట్టి మనం పచ్చళ్ళు పెట్టడానికి మిగతా మిగతా వగేరా వగేరా తయారు చేసేటప్పుడు వాటిని పాత్రలు తోమడానికి నడుము పడిపోతే ఒళ్ళు ఓనం అయిపోద్ది అనమాట అండి. అందుకే నిన్న గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా బ్లాగ్ షూట్ చేయలేదు. అది పట్టుకుంటే ఇది అవ్వదు, ఇది పట్టుకుంటే అది అవ్వదు అనమాట అండి. ఇంకా అందుకని నిన్నంతా కూడా ఇంకా గుడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత భోజనం చేసేసి పట్టామన్నమాట పట్టు. రాత్రి ఎనిమిది అంత అయింది. అప్పటి వరకు మొత్తం ఇల్లు గుమ్మాలు కడగడానికి, సామాన్లు తోమడానికి, సామాన్లు అంటే అయ్యే మరి ఇంట్లో సామాన్లు అంటే ఒక పది నిమిషాలు పావు గంట తోమితే సరిపోద్ది. ఈ పచ్చళ్ళు పెట్టి సామాన్లు ఉంటాయి చూసారా, అవి కూర్చుంటే గంట పట్టచ్చు, గంట నుంచి రెండు గంటలు కూడా పట్టచ్చు అండి. సామాన్లు ఎక్కువ ఉన్నాయనుకో రెండు గంటల సమయం కూడా తీసుకుంటుంది.
మా ఇంట్లో చిన్న కూసి, ఓయ్ ఇరిగిపోతుంది.
ఇరిగిపోదు.
మా ఇంట్లో చిన్న కూసి ఉన్నాడండి, అందుకనేసి.
నా పట్టు బుర్రా
బాబోయ్ అమ్మ బాబోయ్,
రొంపోటు ఉంది కదా, ఎందుకు తల ఆడుతుంది. సాంబ్రాణి దూపం మంచిది.
జాగడ ఇక్కడ అయ్యామమ్మ.
జోయగాడికి
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాస్తుంది ముక్కది.
కాపితే రొంప తగ్గుద్ది బుజ్జి.
చంటి పిల్లలకి ఇలా దూపం వేసేసి చిన్న
సర్లే, మరీ ఎక్కువ కాపితే ముక్కుడు వచ్చేస్తుంది, చూడలేకపోతున్నాం చిన్నపిల్లోడు చంటి పిల్లోడని.
కాదు కాదు, హీట్ తగిలి ఇక్కడ హీట్ తగిలి తేలిగ్గా ఉందా?
తేలిగ్గా ఉంటుంది మరి.
నిజమే.
ఇక్కడ హీట్ తగిలి
ఈ హాస్పిటల్ కదా
చిన్నపిల్లలకి అలాగే కాపుతారు మరి. అంటే వాళ్ళకి తలస్నానం చేసిన వెంటనే జలుబు చేయకుండా
అలా వెళ్ళు, లేట్ అయిపోతుంది, వెళ్ళి పని మీద.
అలా కాదు, హీట్ తగిలి భలే ఉంది తేలిగ్గా.
తేలిగ్గా ఉంటుంది మరి.
ఏదో కట్టి సీమిడి కరిగిపోయినట్టు. ఓకే అండి, గెటప్ చేంజ్, డ్రెస్ చేంజ్ అనమాట. ఇప్పుడు హారిక నేను అయితే బయటకు వెళ్ళాలి. చినుకులు తగ్గాయి, కానీ ఈ సంవత్సరం వర్షాలు ఎలా ఉన్నాయంటే ప్రజలకి ఇబ్బంది కలగకుండా, ప్రజల పనులకి ఆటంకం కలగకుండా అయితే ఉందన్నమాట అండి. ఎప్పుడో తెల్లవారు మూడు గంటలకు నాలుగు గంటలకు నాలుగు చినుకులు పడుతున్నాయి, పొద్దున్న సరిపోతుంది. ఇప్పుడు ప్రజెంట్ నాలుగు చక్రాలు ఉన్నాయి, రెండు చక్రాలు ఉన్నాయి, పెట్రోల్ వేయని రెండు చక్రాలు ఉన్నాయి, ఛార్జింగ్ పెట్టి రెండు చక్రాలు ఉన్నాయి. ఇప్పుడు ఏ చక్రాల మీద వెళ్దాం? మ్యాక్సిమం డైలీ మార్నింగే ఛార్జింగ్ అయితే పెట్టేస్తానండి ఓలాకే. ఛార్జింగ్ పెట్టేస్తే మార్నింగే చిన్న చిన్న పనులు, టిఫిన్లు తేవాలన్నా కాయగూరలు తేవాలన్నా ఏమైనా సరే సైకిల్ మీద వచ్చేస్తాను అనమాట. చినుకులు మళ్ళా పెరిగాయి. అలాగే ఈలోపు మావయ్య గారు ఫోన్ చేసి మీరు బయటకైనా వస్తే కారు తెచ్చేయండి అన్నారనమాట. లక్కీగా బాగానే ఫోన్ చేశారు అని చెప్పేసి కారు వేసుకెళ్ళిపోతున్నాం. ఓకే అండి, ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో ఏమనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఓకే, అంటే ఇప్పుడు వెళ్ళే ప్లేస్ ఇప్పుడు వచ్చేప్పుడు నేను వ్లాగ్లో చూపించలేదు, ఫర్దర్గా ఫ్యూచర్లో అయితే చూపిస్తాను. ఇప్పుడు వెళ్ళే పని కూడా ఎప్పుడు కూడా యూట్యూబ్లో చెప్పలేదు, సో అదనమాట.
అది కూడా ఫర్దర్గా చెప్తాము.
అందుకే ఫర్దర్గా ఫ్యూచర్లో అయితే చెప్తాము. అందుకే ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఈ వీడియో ఏమనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోకండి. అలాగే మామిడి తాండ్ర త్వరగా ఆర్డర్ చేసుకోండి.